Welcome to my YouTube channel Ramesh online. 2010 తర్వాత పదవీ విరమణ చేసిన పెన్షన్ల కమ్యూటేషన్ రికవరీపై హైకోర్టు ఉత్తర్వులు, ఇప్పటి వరకు ఆర్థిక నష్టంలో పెన్షనర్లు అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియోని అయితే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఫ్రెండ్స్, మీరు లైక్ చేయడం ద్వారా మన వీడియో మరికొంతమంది మన మిత్రులు చేరడానికైతే అవకాశం ఉంటుంది. ఇక విషయానికి వచ్చినట్లయితే కమ్యూటేషన్ ఆఫ్ పెన్షన్ రికవరీపై హైకోర్టు ఉత్తర్వులు ఇచ్చినా కూడా ఆర్థిక నష్టంలో పెన్షనర్లు. పింఛను పొందే సమయంలో సాధారణంగా ఉద్యోగులు తమ పింఛన్లో 40% మొత్తాన్ని కమ్యూట్ చేస్తారు. దానికి బదులుగా ఒక ఏక మొత్తాన్ని పొందుతారు. కమ్యూట్ చేయబడిన మొత్తం ప్రస్తుత నిబంధనల ప్రకారం ప్రతి నెల ఉద్యోగి పెన్షన్ నుంచి 15 సంవత్సరాల పాటు అంటే 180 నెలల పాటు ప్రభుత్వం వెనక్కి రాబట్టుకుంటుంది. ఈ 15 సంవత్సరాల రికవరీ కొన్ని అంశాల మీద ఆధారపడి ఉంటుంది. అవేంటంటే ద్రవ్యోల్బణం, మోర్టాలిటీ రేటు, జీవన ప్రమాణం, కమ్యూటేషన్ కారకం వంటి అంశాల మీద ఆధారపడి ఉంటుంది. 2008వ సంవత్సరంలో భారత ప్రభుత్వం దీర్ఘకాలంగా ఉన్న కమ్యూటేషన్ పట్టికలను సవరించింది. ఈ పట్టికలను 2010లో ఇప్పటి తెలంగాణ, అప్పటి ఆంధ్రప్రదేశ్లో కూడా అనుసరించడం జరిగింది. 2010 జనవరి వరకు కమ్యూటేషన్ కారకం 10.46గా ఉండగా 2010 ఫిబ్రవరి నుంచి అది 8.371కి తగ్గింది. కమ్యూటేషన్ కారకం తగ్గినప్పటికీ రికవరీ కాలం మాత్రం అలాగే ఉంది. 2010కి ముందు పదవీ విరమణ చేసిన వారు 2010 తర్వాత పదవీ విరమణ చేసిన వారి కంటే ఎక్కువ కమ్యూటేషన్ కారణంగా ఎక్కువ మొత్తం పొందుతారు. కానీ వారి పింఛన్ నుంచి వసూలు కాలం మాత్రం అలాగే ఉంది. అంటే ఇద్దరి రికవరీ కాలం మాత్రం 15 సంవత్సరాలే. నిజానికి పింఛన్ నుంచి కమ్యూట్ చేయబడిన విలువ వడ్డీతో సహా 128 నెలల్లోనే వసూలు చేయబడుతున్నా ప్రభుత్వం మాత్రం 180 నెలల దాకా వసూలు చేస్తున్నారు. ఇది అన్యాయమైనది, అహేతుకమైనది. అనేక రాష్ట్రాల్లో ఈ రికవరీ అనేది 12 నుంచి 13 సంవత్సరాల మధ్యలోనే ఉంటుంది. కేరళలో ఈ రికవరీ 12 సంవత్సరాలు ఉండగా మధ్యప్రదేశ్, గుజరాత్లో 13 సంవత్సరాలు ఉంటుంది. ప్రత్యేకంగా కేరళలో 12 సంవత్సరాల రికవరీ విధానం ఇప్పటిదే కాదు, కొన్ని దశాబ్దాల క్రితం నుంచే ఉంది. 5వ కేంద్ర వేతన కమిషనర్ దశాబ్దాల క్రితమే రికవరీ కాలం 12 సంవత్సరాలు మాత్రమే ఉండాలని సిఫార్సు చేసింది. అదేవిధంగా హైకోర్టు ఉత్తర్వులు ఇచ్చినా కూడా ఆర్థిక నష్టంలో పెన్షన్లు అనే మరో సబ్ టైటిల్తో ఉన్న న్యూస్ చూస్తున్నాం. దురదృష్టవశాత్తు ఇప్పటి వరకు భారత ప్రభుత్వం దీనిపై ఏ ఉత్తర్వులు ఇవ్వలేదు. ఇటీవల సుప్రీంకోర్టు న్యాయమూర్తి, ఇతర సభ్యుల నేతృత్వంలోని రెండవ న్యాయ సంఘం కూడా రికవరీ కాలం 12 సంవత్సరాలు ఉండడం సమంజసమైనది, సహేతుకమైనది అని అభిప్రాయం వ్యక్తం చేసింది. అయితే ప్రభుత్వాల నిర్లక్ష్యం కారణంగా కొంతమంది పదవీ విరమణ చేసిన ప్రభుత్వ ఉద్యోగులు న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. ఈ మధ్యకాలంలో చండీగఢ్ హైకోర్టు 10 సంవత్సరాల రీకవరీ పూర్తయిన పెన్షనర్స్ విషయాల్లో తదుపరి రీకవరీ చేయడాన్ని నిలిపివేసే తాత్కాలిక ఉత్తర్వులు జారీ చేసింది. దీనిని ఆధారం చేసుకొని హర్యానా, పంజాబ్ ప్రభుత్వాలు 10 సంవత్సరాల రీకవరీ పూర్తయిన వారి పెన్షన్ నుంచి తదుపరి ఉత్తర్వులు ఇచ్చు వరకు రీకవరీని నిలుపుదల చేస్తూ సంబంధిత అధికారులకు సూచనలు జారీ చేసింది. అదేవిధంగా రీకవరీ పీరియడ్ తగ్గించాల్సిందే అనే మరో న్యూస్ను కూడా చూస్తున్నాం. మన పొరుగు రాష్ట్రమైన తెలంగాణలో కూడా పెన్షన్ సంఘం జేఏసీతో పాటు చాలా ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు కూడా ప్రస్తుత రెండవ తెలంగాణ పే రివిజన్ కమిషనర్ గారికి పై వాస్తవ విషయాలు నివేదించడం జరిగింది. అట్లే సంబంధిత అధికారులకు పెన్షన్, ఉద్యోగ, ఉపాధ్యాయ సంఘాల గ్రూపుల్లో కమ్యూటేషన్, రీస్టోరేషన్, రీకవరీ పీరియడ్ తగ్గింపు విషయమై ఆయా రాష్ట్రాల్లోని కోర్టు కేసులు, మధ్యంతర ఉత్తర్వులు, దానిపై ప్రభుత్వాలు తీసుకుంటున్న చర్యలపై ఎప్పటికప్పుడు అవగాహన కల్పించడం జరుగుతుంది. ఇది సహేతుకమైన డిమాండ్. అట్లే ప్రభుత్వం మీద భారం కూడా పడదు. కనుక అందరూ ఏకతాటిపై నిలబడి మన రాష్ట్రంలో కూడా సానుకూలంగా ఈ సమస్యను పరిష్కరించుకోవాల్సి ఉంటుందని పెన్షనర్లు, పెన్షన్ సంఘాలను అయితే కోరుతున్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.